HYSEA Hyderabad software enterprises association సంబంధించిన ప్రెసిడెంట్ గారు, వారి మిత్ర బృందం అంతా కూడా కలుసుకొని మొన్న భారీ వర్షాల వల్ల వరదలు వచ్చి ప్రధానంగా ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించిన ఈ ప్రాంతాలన్నీ సంబంధించి ఆ ప్రాంతవాసులు పరంగా పడిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వారు ముందుకొచ్చి వారు హైసియా మరియు నిర్మాణ్ ఒక ఎన్జిఓ సంస్థ వారు ముందుకొచ్చి మొదటి దఫాగా 10,000 కిట్లు అందజేయడానికి వారు ముందుకు రావడం అనేది చాలా అభినందనీయం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మా IT department తరఫు నుంచి కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి సంబంధించి మాతో పాటు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మా అగ్రికల్చర్ కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి గారు, ఎమ్మెల్యే మహబూబాబాద్ గారు, మరి అందరు పెద్దలందరూ కూడా దీనికి రావడం జరిగింది. ప్రధానంగా మా ప్రధాన ఉద్దేశం ప్రభుత్వం పక్షాన వరద సహాయక చర్యలను పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నప్పటికీ ఈరోజు స్వచ్ఛందంగా మేము కూడా వచ్చి దీంట్లో మీతో ప్రభుత్వంతో తోడ్పాటు చేస్తామని వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దాని క్రమంలోనే ఐసియాలో భాగమైన ఈరోజు సర్వీస్ now company కానీ, UST company వారు కానీ, Control S సంబంధించి Web PT, Infosys, ఇతర సంస్థలన్నీ కూడా ముందుకొచ్చి ప్రజలకు సంబంధించిన సమస్య వచ్చినప్పుడు మేము ఉన్నాము.
UST. Control S. WebPT.